టీడీపీ బెదిరింపులు, దాడులు ఆగడం లేదు. ఏపీ వ్యాప్తంగా వైఎస్ఆర్సీపీ శ్రేణుల్ని టార్గెట్ చేసుకుని టీడీపీ కార్యకర్తలు రెచ్చిపోతున్నారు. నర్సీపట్నం నియోజకవర్గం మాకవరపాలెం మండలం భీమబోయినిపాలెం సర్పంచ్ టీడీపీ కిషోర్ నోటి దురుసు ప్రదర్శించారు. వచ్చే నెల నుంచి దళితుల పెన్షన్లు తీసేస్తామని బెదిరించారు. వాలంటీర్ల సంగతి చూస్తామని హెచ్చరించారు. వైఎస్ఆర్సీపీ నాయకులను వదిలిపెట్టేది లేదని భయభ్రాంతులకు గురిచేస్తున్నారు.
నా కొడక నువ్వు ఎక్కడున్నా వదిలే పని లేదు. నా కొడక చెబుతున్నాను, నువ్వు ఎక్కడున్నా వదిలే పని లేదు. అలాగే కళ్ళు తాగిన కోతుల ఈ వాలంటీర్లు చూసాం కదా, ఒక్కొక్కరికి చెబుతున్నాను, త్వరత గుండా కట్టుకోనున్నాను. మీకు పాముతే ఏ రకంగా ఉంటుందో చూపిస్తాను ఈ 5 సంవత్సరాలు. ఈ భీంబోయినపాలెంలో చింతలూరు గండిపేట కాకుండా మన గ్రామంలో అచ్చంగా ఎస్సీ కాలనీలోనే 4 పెన్షన్లు వేపేస్తున్నాను. మన గ్రామంలో 11 పెన్షన్లు వేపేస్తున్నా, మొత్తం 15 పెన్షన్లు. వదిలే ప్రసక్తి లేదు.